Hi hello friends, welcome to my world my kitchen. ఈరోజు మనం గోధుమ పిండితో ఈజీగా స్వీట్ రెసిపీని prepare చేసుకుంటున్నామండి. ఇలాగానే prepare చేసి ఇచ్చాము, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ట్రై చేయండి. వీడియో కానీ నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎలా prepare చేయాలో చూపించేస్తా చూడండి. ఫస్ట్ నేను ఒక బౌల్ తీసుకున్నా, అందులో ఒక 1 కప్పు పంచదార తీసుకున్నానండి. అలాగే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకున్న, ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలండి. అలాగే ఒక ఇంచ్ కొంచెం సాల్ట్ వేసుకొని ఈ పంచదార అంతా కరిగేంత వరకు మనం దీన్ని కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. ఆ తర్వాత మరొక బౌల్ తీసుకొని ఇందులో ఒక 2 కప్స్ గోధుమ పిండి తీసుకోవాలండి. ఇందాక మనం పంచదార నీళ్ళు కరిగబెట్టుకున్నాం కదా, అవి పోసి ఈ పిండిని చపాతీ పిండిలాగా ముద్దలాగా కలుపుకోవాలి. ఈ స్వీట్ రెసిపీ prepare చేసేటప్పుడు మెయిన్గా వచ్చేసి మనం వంట సోడానైతే కంపల్సరీగా వేసుకోవాలండి. అప్పుడే మనకి ఈ స్వీట్ రెసిపీ పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. లేదనుకున్నా గట్టిగా అవుతుందన్నమాట. సో వంట సోడా కంపల్సరీగా వేసుకోండి. ఇలా వేసుకొని చక్కగా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ పిండిని ముద్దలాగా చపాతీ పిండి ఎలాగైతే మనం కలుపుకుంటామో అదే మాదిరిగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత లాస్ట్లో ఒక 1 స్పూన్ కొంచెం ఆయిల్ వేసి మరొక్కసారి మసాజ్ చేసి దీన్ని మనం మూత పెట్టి ఒక 15 మినిట్స్ నాననిద్దాం. చూడండి, ఒక 15 నిమిషాలు నానిన తర్వాత మన పిండి మంచిగా సాఫ్ట్గా తయారైపోయింది. ఇప్పుడు దీన్ని మనం మరొక్కసారి బాగా కలుపుకొని చక్కగా చిన్న చిన్న చపాతీ చేసుకోవడానికి ఎంతైతే మనం ఉండల్లా చుట్టుకుంటామో అలా చపాతీ ముద్దల్లాగా prepare చేసుకోవాలి. చూడండి, ఇలా ఒక్కొక్కటిగా నేను పిండి ముద్దల్లాగా ఉండల్లాగా చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక ఉండను తీసుకొని ఈ చపాతీ ముద్దలో నేను గ్రీన్ food కలర్ వేసుకుంటున్నానండి. ఇలా ఈ food కలర్ బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకొని చక్కగా మంచి కలర్ ఫామ్ అయ్యేంత వరకు బాగా మసాజ్ చేసుకోవాలి. చూడండి, ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత మన కలర్ చూడండి ఎంత మంచిగా ఫామ్ అయిందో, బాగా కలిసిపోయింది. ఇలా చక్కగా అంతా కలిసేలాగా మసాజ్ చేస్తూ ఈ కలర్ అంతా మనకి పిండికి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మరొక పిండి ముద్దను తీసుకొని ఇందులో నేను ఆరెంజ్ కలర్ని వేసుకుంటున్నానండి.
దీన్ని కూడా బాగా పిండి అంతా పట్టేంత వరకు బాగా మసాజ్ చేసుకొని దీన్ని కూడా కలిపి మనం పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఒకటి గ్రీన్ కలర్, మరొకటి ఆరెంజ్ కలర్ prepare చేశాను. నెక్స్ట్ మరొక పిండి ముద్దను తీసుకొని ఇందులో ఎల్లో కలర్ వేసుకుంటున్నా అండి. దీన్ని కూడా మనం బాగా కలుపుకోవాలి. పిండి అంతా ఈ కలర్ మంచిగా ఫామ్ అయ్యేంత వరకు బాగా కలుపుకొని చూడండి, నేను 3 food కలర్స్ తీసుకున్నాను. ఒకటి ఎల్లో, మరొకటి గ్రీను, ఆరెంజ్, మూడు మూడు కలర్స్ తీసుకొని మిగిలినవేమో వైట్ కలర్. మనకి గోధుమ పిండి చపాతీకి ఏ కలర్ అయితే ఉన్నామో అదే కలర్ని తీసి మనం చపాతీలాగా చేసుకుంటున్నాం. చూడండి, ఇలా ఒక్కొక్కటిగా చపాతీలాగా చేసుకోవాలి. ఇలా మిగిలిన పిండి ముద్దలన్నింటినీ ఇలా నేను చపాతీలాగా చేసి పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఆ తర్వాత మనం food కలర్ కలిపాం కదా, అవి కూడా ఇలా చపాతీలాగా ఒత్తుకోవాలి. చూడండి, గ్రీన్ కలర్ అయిపోయింది. అలాగే ఆరెంజ్ కలర్ కూడా ఇలా చపాతీలాగా prepare చేసుకుంటున్నాం. నెక్స్ట్ ఎల్లో కలర్ కొంచెం పిండి వేసుకొని, మరీ ఎక్కువగా వాడకండి చపాతీ చేసేటప్పుడు, కొంచెం లైట్గా వేసుకుంటూ చపాతీలాగా ప్రెస్ చేసుకోవాలి. ఎల్లో, ఆరెంజ్, గ్రీన్ మంచి కలర్స్ కనిపిస్తున్నాయి కదండి. ఇలా అన్ని చపాతీలన్నీ prepare చేసుకున్న తర్వాత చూడండి, ముందుగా మనం వైట్ కలర్ చపాతీని prepare చేసాం కదా, ఇప్పుడు దీని మీద నేను ఆరెంజ్ కలర్ చపాతీని వేస్తున్నానండి. చూడండి, ఇప్పుడు దీన్ని ఎక్కడా లూజ్ అనేది లేకుండా టైట్గా రోల్ చేసుకుంటూ మొత్తం చుట్టేయాలి. లూజ్ అనేది లేకుండా చుట్టుకోవాలండి. ఆ తర్వాత ఇలా చాకుతోటి పీసెస్ లాగా ఒక్కొక్కటిగా అన్నీ కట్ చేసుకోవాలి. చూడండి, అన్నీ ఇలా కట్ చేసి మనం పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, వైట్ ఆరెంజ్ కలర్ ఎంత బాగా కనిపిస్తుందో, మంచి కలర్లా కనిపిస్తుంది కదండి. ఆ తర్వాత అలాగే మరొక వైట్ చపాతీ, ఇంకొకటి గ్రీన్ కలర్ వేసేసుకొని ఇలాగే చుట్టేసుకొని ఇలా ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. చూడండి, గ్రీన్ వైట్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. అలాగే వైట్ మరొకటి ఎల్లో కలర్ది కూడా వేసేసుకొని ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా మనం అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఎంత మంచి కలర్స్ ఉన్నాయో, గ్రీను ఆరెంజ్ ఎల్లో కాంబినేషన్ చాలా బాగుంది కదండి.
ఇలా స్వీట్ లాగా prepare చేసామా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఆ తర్వాత ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇవి ఒక్కొక్కటిగా వేసుకొని మనం వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం వంట సోడా వాడుతున్నాం కదండి, ఇవి మనకి చక్కగా కరకరలాడుతూ ఉంటాయి, లేకపోతే గట్టిగా ఉంటాయి. సో మనం అలా prepare చేసుకోకుండా కరకరలాడేటట్టు వంట సోడాని వేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ వేసేసుకొని మనం చక్కగా వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని తీసి మనం అన్నీ పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఎల్లో కలర్ కూడా వేసుకొని చక్కగా డీప్ ఫ్రై అయ్యేంత వరకు ఉంచి ఇవి కూడా మనం దోరగా వేగిన తర్వాత తీసి మనం పక్కన పెట్టేసుకుందామండి. నెక్స్ట్ మనం పాకం పెట్టుకోవాలి కదా. సో ఇక్కడ నేను 1 కప్పు పంచదార తీసుకుంటున్నాను, అలాగే 2 కప్స్ వాటర్ తీసుకున్నానండి. ఇప్పుడు మనం పంచదారని బాగా కలుపుకోవాలి. పంచదార కరిగేంత వరకు చక్కగా దీన్ని కరిగించుకోవాలండి. ఆ తర్వాత మనకి ఇక్కడ మనకు పాకం వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకుందాము. మనకి పాకం రావాలి, కానీ లేత ముదురు పాకం రావాలండి ఈ స్వీట్ రెసిపీకి. సో మరి కొంచెం సేపు ఒక 2 మినిట్స్ చూడండి, మనకి ఇలా కొంచెం బాగా గట్టిగా అతుకునేంత ఉంటే సరిపోతుందండి. అప్పుడే మనకి లేత ముదురు పాకం వచ్చిన తర్వాత ఇలా మనం డీప్ ఫ్రై చేసుకున్న అన్నిటినీ ఇలా పాకంలో వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇవన్నీ మనకి ఈ పీసెస్కి అన్నిటికీ పాకం మనకి పంచదార పాకం బాగా పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక్క హాఫ్ అన్ అవర్ వదిలేసామనుకోండి, ఈ పంచదారని బాగా పాకాన్ని పట్టిస్తుందండి. అప్పుడు మనం తీసి సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవటం అంతేనండి. గోధుమ పిండి స్వీట్స్ రెడీ. వీడియో కానీ నచ్చిందా లైక్ చేయండి, షేర్. మరిన్ని కొత్త రెసిపీస్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.